Great morning my dear onpassive founders. అందరికీ కూడా ఈరోజు ఒక గొప్ప విషయాన్ని షేర్ చేసుకోవాలని ఇష్టపడుతున్నాను. అందులో భాగంగానే ఈరోజు మనందరం కూడా చాలా మందికి ఉన్నటువంటి అనుమానాలు, చాలా మందికి ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఫీలింగ్ ఏదైతే ఉందో ఆ ఫీలింగ్ గురించి, తర్వాత అనుమానం అనుమానం కంపెనీ వస్తుందా రాదా, ఇది మనం తీసుకున్న నిర్ణయం మంచిదా కాదా, వీటన్నిటి మీద నా జీవితంలో జరిగినటువంటి కొన్ని అనుభవాలు మీకు అర్థమయ్యేలా, మీ జీవితంలో కూడా ఒక అద్భుతమైనటువంటి మార్పుని కోరుకుంటూ ఈరోజు మనం ఏదైతే పోస్ట్ పెట్టుకున్నామో మన గ్రూప్లో పవర్ ఆఫ్ సక్సెస్, onpassive అంటే పవర్ ఆఫ్ సక్సెస్ అని ఏదైతే పెట్టుకున్నామో వాటి పవర్ గురించి మనం తెలుసుకోవాలి కదా. అలానే కాబట్టి అందుకోసం మీ అందరి కోసం ఈ ఒక్క నా ఈ చిన్ని ప్రయత్నం. ఓకే, మనం ముందుగా టాపిక్లో మాట్లాడుకునే కొనడానికి వెళ్ళ వెళ్ళాలంటే మనం టాపిక్ మాట్లాడుకోవడానికి వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అనుభవాన్ని కూడా నేను కొద్దిగా షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను. అదేనండి, ఎగ్జాక్ట్గా రెండు వేల ఇరవై వరకు ఈ బిజినెస్ పట్ల క్లియర్ ఐడియా అయితే నాకు లేదు. ఏ విధంగా అయితే క్వశ్చన్స్ మీరు వేస్తున్నారో ఆ రోజు నాకు అలానే లాట్ ఆఫ్ క్వశ్చన్స్ నా మైండ్లో ఉండేవి. నిజంగా అండి, ఇష్టపడైతే పెద్దగా నేను ఈ బిజినెస్లోకి రాలేదు, ఫోర్స్ చేస్తేనే వచ్చాను. అదేనండి, మన రామోజుల్ సార్ ఫోర్స్ చేస్తేనే వచ్చాను. నాకు దాదాపుగా March twenty seventh two thousand twenty twenty March twenty seventh twenty ట్వంటీలో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు, మన రామోజుల్ సార్ ఇచ్చారు. బట్ ఏంటంటే నేను అంతే, ఎందుకంటే నేను ఇంకొక విషయం అది చెప్పడానికి ముందు, he is my blesser. Okay, he is my blesser. On ప్యాసివ్లో నాకు ఈ గొప్ప అవకాశాన్ని, గొప్ప ఆపర్చునిటీ ఇచ్చినటువంటి వ్యక్తి రామోజుల్ సార్ కాబట్టి నాకు అతను is he is my blesser equal to god father. చాలా గొప్పవారు. ఎందుకో తెలుసా, మనకంటే ఈ బిజినెస్ను అర్థం చేసుకుని తర్వాత కొన్ని వేల మందికి ఇచ్చారు. అందుకే ఎవడు పడితే వాడి మాట నేను విన్ను, ఎవడి మాట వినాలో నాకు బాగా తెలుసు. Okay, it's my experience. నా ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. గత ఫోర్ ఇయర్స్గా నాకు కూడా బిజినెస్లో అనుభవం ఉంది, చాలా అనుభవం ఉంది. అందుకే నేను బ్లైండ్గా చిన్నపిల్లాళ్ళ నా బ్లెస్సర్ మాట విన్నాను. ఎస్, నిజం, ఆ రోజు రామోల్ సార్ మాట విన్నాను. ఆయన చెప్పిన వెంటనే దాదాపుగా ఒక సంవత్సరం పాటు నాకు టైం తీసుకుంది. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలుగా నెట్వర్క్ ఇండస్ట్రీలో ఉన్న ఎన్నో అడ్డంకులు, నిరుత్సాహం, వ్యతిరేకత ఎన్నో ఎన్నో ఎదుర్కొన్నాను. కానీ నా డ్రీమ్, నా సక్సెస్ అనే ఈ రెండు అంశాలను గుర్తుపెట్టుకుంటూ ప్రయత్నం చేస్తూ ఉంటే దొరికిన కల్పవృక్షమే మన ఈ onpassive. Thanks to Ramanjul sir for giving me a great opportunity. Onpassive అనేది it's a very big big business in any sector, in any business sector across the globe. అవునండి, నిజం. It's a several parts of globe along two twenty five plus countries with legal licensed approval company.
I think it's a world record of new era. కొత్త యుగానికి శ్రీకారం చుట్టబోతున్నటువంటి onpassive టెక్నాలజీ, ఎవ్వరికి అంతు పట్టలేనటువంటి technology. Google, Microsoft, Tesla, Amazon, ఎలా ఎంత ఎంతెంత పెద్ద పెద్ద దిగ్గజాల కంపెనీలు కూడా సైతం అర్థం కాలేనటువంటి వినూత్నమైన పద్ధతి ద్వారా తీసుకొస్తున్నటువంటి అద్భుతమైనటువంటి టెక్నాలజీ మన onpassive. Okay, which is ready to change billions of people. ఇది నిజం, మనం ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. ఎందుకంటే కొన్ని కోట్ల జీవితాలు, ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల మంది ప్రజల్ని కూడా గెలిపించాలనే ఒక మంచి సంకల్పంతో, దృఢ సంకల్పంతో ముందుకు తీసుకొస్తున్నటువంటి కంపెనీయే మన ఈ onpassive గొప్ప అవకాశం. ఎందరో నాకు చాలా అడుగుతుంటారు, సార్ ఆన్ ప్యాసివ్ను మీరు ఎంచుకున్నారు కదా, అది రిస్కీ ఫ్యాక్టర్ అనుకుంటాను మీ లైఫ్లో అని చాలామంది నాకు క్వశ్చన్ వేశారు. <laughs> వాళ్ళకి నేను చెప్పాను, నవ్వుతూ చెప్పాను, ఎస్ అండి, మీరు చెప్ మీరు చేస్తున్న జాబ్ ఏదైతే ఉందో, మీరు చేస్తున్నటువంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో, మీరు చేస్తున్నటువంటి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో, అలానే ట్వంటీ ఇయర్స్గా నువ్వు కలలు పెట్టుకున్నావు కదా, ఫారెన్ వెళ్ళి జాబ్ చేయాలని, ఇంకా ఏవేవో అవకాశాలతో ఇంకేదో చేసి సాధిద్దామని అనుకున్నావు కదా, వాటన్నిటికంటే చాలా ఈజీ మన onpassive అని చెప్పాను. రామాంజులు సార్ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చే సమయంలో సక్సెస్ మీద నాకున్న అవగాహన మీకంటే నాకు చాలా తక్కువ ఉండేది. మరి ఈరోజు కొన్ని వేల మంది ఫౌండర్స్కు నేను ఎలా పరిచయం అయ్యాను అంటే అందుకు కారణం onpassive foundership and affiliate ఆపర్చునిటీని అర్థం చేసుకోగలిగాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైతే కంపెనీ యొక్క బిజినెస్ స్ట్రక్చర్ను అర్థం చేసు చేసుకోక డాలర్స్ ఎప్పుడు వస్తాయి సార్, ఇన్కమ్ ఎప్పుడు వస్తుంది సార్, మనకు డబ్బులు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి దాని మీద దృష్టి పెట్టే వారందరికీ కూడా అర్థం అవ్వాలని ఇంత చెప్పాల్సి వచ్చింది. చాలా మందిలో అదే ప్రాబ్లం అండి. నా దృష్టిలో సక్సెస్ అంటే ఏమిటి ఏమిటి చెప్పండి, సక్సెస్ అంటే ఏంటి? మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకోవాలి కదా. చాలామంది సక్సెస్ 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 అంటుంటారు. సక్సెస్ అంటే ఏంటి అసలు? అసలు real meaning, definition of success అంటే ఏంటి? చాలామంది నుంచి నాకు ఉన్న సక్సెస్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మంచి మనీ ఫెచ్చింగ్ జాబ్ను ఒక ఒక జాబ్ను చూసుకోవడం, అలానే ఆ జాబ్ వచ్చాక అందులో కొట్టుమిట్టాడుతూ జాబ్ అనే నిచ్చెనపై ఎగబాగడం, అంతేనండి. ఎప్పటిదాకా రాత్రి పగలనక కొన్ని గంటలు వాళ్ళు ఇచ్చినటువంటి టైం కాక ఎక్స్ట్రా టైం కూడా మనం వర్క్ చేస్తూ ప్రమోషన్స్ కోసం రోజు ఫైట్ చేస్తూ ఉండాలి. అంతే, ఇంక అయిపోయింది లైఫ్, ఎత్తిపోయింది లైఫ్, ఇంకా ఎక్కుతూనే ఉండాలి. ఇంకా నిచ్చెన ఎప్పటిదాకా ఎక్కుతూనే ఉండాలి, రిటైర్ అండ్ రిటైర్డ్ రిటైర్డ్ అయ్యేంత వరకు. ఎవరైతే ఆ జాబ్ చేస్తున్నాడో ఆ పర్సన్ రిటైర్డ్ అయ్యేంత వరకు సక్సెస్ కోసం ఎగబాగుతూనే ఉంటాడు. కానీ సక్సెస్ అనేది తను ఎప్పుడు కూడా చూడండి.
ఇదే కదా అందరూ చేస్తున్నది. అది చాలామంది మన చుట్టూ ఉన్న జనాలకు తెలిసిన సక్సెస్. ఇది మీరు ఈ పాయింట్ మీరు ఫైండ్ అవుట్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు చాలామంది వాళ్ళ ఇంటెన్షన్ గొప్పది, వాళ్ళు వాళ్ళు మన మన కోసం ఏదో వాళ్ళు చేస్తున్న ప్రయత్నం, నువ్వు ఇలా ఉండాలిరా, నువ్వు ఇలా చేసుకోవాలిరా, నువ్వు ఇలా ఒక బిజినెస్ చేయాలి, నువ్వు ఒక దగ్గర జాబ్కి వెళ్ళాలి, ఓకే, వాళ్ళ ఇంటెన్షన్ చాలా గొప్పది. కానీ వాళ్ళకి అర్హత లేదు మనకు చెప్పడానికి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఎవరైనా మీతో సక్సెస్ గురించి మాట్లాడి మాట్లాడితే వాళ్ళ నుండి ఈ మాటలు మాత్రమే వస్తాయి. వాడు చూడరా జాబ్ చేసి నెల నెల ఎలా సంపాదిస్తున్నాడో, వాడు చూడరా అక్కడ పని చేస్తూ ఎట్లా సంపాదిస్తున్నాడో, గ్రేట్ రా వాడు, సక్సెస్ అయినాడు అని చెప్పేసి అంటుంటారు మనోళ్ళంతా. చాలామంది సక్సెస్ అంటే వాళ్ళకి తెలిసినది అదే మరి. ఓకే, అసలు వాళ్ళకి తెలిసిన సక్సెస్ ఏంటంటే వాడు రాత్రి పగలు కష్టపడి జాబ్ చేస్తే వచ్చే ఇన్కమ్ ఉంది చూసారా, దానినే వీళ్ళందరూ కూడా సక్సెస్ అని అనుకుంటూ ఉంటారు మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా. ఇది మీరందరూ గమనించాలి ఫ్రెండ్స్. ఇది ఎవరిని డిగ్రేడ్ చేయడానికి కాదు, ఇది మనందరం గమనించాలి. ఎందుకంటే నాకు నేను గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను సక్సెస్ గురించి. నేను ఇరవై ఐదు సంవత్సరాల నా ప్రయాణంలో నేను తీసుకున్న అద్భుతమైన నిర్ణయం ఏదైనా ఉంది అంటే అది two thousand twenty one July seventeenth నేను సైన్ చేసిన N D A signature in onpassive. నా జీవితంలో అతి గొప్ప రోజు అది. నా జీవితంలో ఈ జన్మకి అతి గొప్ప రోజు, ఈ జన్మకి అతి గొప్ప రోజు అది. నేను కూడా అలాగే అనుకునేవాడిని ఒకప్పుడు, సక్సెస్ అంటే ఇంతేనేమో, ఏదైనా ఒక జాబ్ వచ్చిన తర్వాత, ఏదో ఒక చోటుకి వెళ్ళిన తర్వాత, ఏదో ఒక ప్రతిరోజు ప్రతి నెల కష్టపడుతూ మనకు నచ్చినా నచ్చకపోయినా ఇంట్లో మన వైఫ్ కోసం చేస్తున్నాం జాబు, లేదంటే మన పిల్లల కోసం చేయలేం, లేదా మన అమ్మ నాన్న కోసం చేసో, మనకు నచ్చుకోకున్నా వాళ్ళ కోసం వీళ్ళ కోసం చేసుకుంటూ పోయేదే జాబ్ అనుకుని, అదే లైఫ్ అనుకుని, అందులో వచ్చే డబ్బు ప్రతి నెల వచ్చే ఆ శాలరీ అయితే ఏదో ఉందో ఆ లిమిటెడ్ శాలరీ, అది కూడా మనకు సఫిషియెంట్గా రాదు, లిమిటెడ్గా వస్తుంది ఆ శాలరీ, అంతో కొంత శాలరీ వస్తుంది. ఆ శాలరీ కోసమే అదే సక్సెస్ అనుకునేవాడిని. మళ్ళీ వాళ్ళకి మనం పిలిస్తే, ఒరే పదకొండు గంటలకు మ్యాచ్ ఉందిరా ఈరోజు బుధవారం మధ్యాహ్నం పదకొండు గంటలకు మ్యాచ్ ఉంది, రారా క్రికెట్ ఆడదామంటే, గ్రౌండ్లో ఆడతామంటే, ఆ లేదురా నేను జాబ్ పోవాలా, నాకు తిడతారు రా మా వాళ్ళు, మాకు పర్మిషన్ లేదు అది ఇది అని చెప్పి అంటారు. వస్తే ఆడ శాలరీ కట్ అవుతుందంట ఆ రోజు. <laughs> ఇది విషయం అర్థం చేసుకోండి. ఫ్రీడమ్ లేదు మనకు, టైం ఫ్రీడమ్ లేదు. వాడు డబ్బు సంపాదిస్తున్నాడు, నెలలో డబ్బు వస్తుంది వాడికి, ఎంతో కొంత వస్తుంది, ఎంతో కొంత చాలి చాలంతో ఎంతో కొంత వస్తుంది. వాడు కొద్దిగా మంచి బట్టలు వేసుకోవడం, మంచి తిండి తినడం, ఇదానికి ఓకే, రూమ్ రెంట్ కట్టుకోవడం అంతా ఓకే, హ్యాపీ. బట్ వాడికి టైం ఫ్రీడమ్ లేదు. మనీ ఎంతో కొంత వస్తుంది కానీ సఫిషియెంట్గా రాకపోయినా, వాడు సక్సెస్ కాకపోయినా టైం ఫ్రీడమ్ లేదు. ఓకే, ఇది చాలామంది చూస్తూ అదే అనుకునేసి మనకు చెప్తూ ఉంటారు, సలహాలు ఇస్తూ ఉంటారు. అదొక విషయం. సక్సెస్ అంటే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డెఫినేషన్ ఆఫ్ సక్సెస్ అంటే ఖచ్చితంగా మనీ ఉండాలి. ఇది నోట్ this point, అందరూ కూడా ఖచ్చితంగా ఇది పాయింట్ చేసుకోండి. మనీ ఉండాలి. మనం ఏదైనా ఒక ఆపర్చునిటీ ఎన్నుకుంటే ఆ ఆపర్చునిటీలో మనీ ఉండాలి. అలానే టైం ఫ్రీడమ్ కూడా ఉండాలి.
ఎందుకు సార్ టైం ఫ్రీడమ్? ఎస్, డబ్బు సంపాదిస్తున్నావు కదా, ఆ డబ్బుని ఖర్చు పెట్టే అట్లా నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ క్షణం కావాలంటే ఆ క్షణం, ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి ఖర్చు పెట్టే అటువంటి సత్తా, అటువంటి సత్తా, అటువంటి అవకాశం, అటువంటి సమయం నీకు దొరికితే అదే రియల్ ఆపర్చునిటీ. మీరు గుర్తుపెట్టుకోండి, దానిని రియల్ ఆపర్చునిటీ అంటారు. ప్రపంచంలో మీకు ఏ మీరు ఏ మూలకైనా వెళ్ళండి, ఎక్కడ కూడా onpassive లాంటి ఆపర్చునిటీ మీకు దొరకదు, దొరకబోదు. It's an historical opportunity, చారిత్రకమైనటువంటి ఆపర్చునిటీ మంది. యాష్ గారు ఊరికే తీసుకురాలేదు ఈ బిజినెస్ని. మీరు మనందరం అనుకుంటున్నట్టు ఏదో జాబ్ చేసుకునే నో, onpassive సాఫ్ట్వేర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సాఫ్ట్వేర్స్గా ఎవరైనా వెళ్ళాలంటే three twenty five plus categories ఉన్నాయి. మూడు వందల ఇరవై ఐదు ప్లస్ కేటగిరీస్లో మనకు నచ్చినటువంటి జాబ్ మనం వాళ్ళ కాల్ సెంటర్, వాళ్ళ కేల్ వాళ్ళ కస్టమర్ కేర్ నుంచి మనకు కాల్ చేస్తారు. మనం ఫోన్ వాళ్ళకి వాళ్ళకి మనకు మనం మనం ఒక మెయిల్ పెట్టుకుంటే వాళ్ళు ఫోన్ చేస్తారు. దాంట్లో వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి మనం ఆన్సర్స్ చేస్తే వాళ్ళ ఆఫీస్ వరకు రాణించుకుంటారు. మనకు ఒక అపాయింట్మెంట్ డేట్ ఇస్తారు. ఆ డేట్లో మనం వెళ్ళి అక్కడ పోయి కూర్చుంటే మనకి ఏదైతే కేటగిరీ అడిగామో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి ఆపర్చునిటీ అక్కడ ఉంటుంది. మనం అక్కడ కూడా వెళ్ళి అక్కడ వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. వాళ్ళు చూపించమంటే మనం కొన్ని చూపించాలి మనకు తెలిసినవి, అప్పుడే మనం ఎలిజిబుల్ అవుతాం అక్కడ జాబ్ చేయడానికి. onpassive జాబింగ్ ఆపర్చునిటీ కూడా ఉంది, జాబ్ ఆపర్చునిటీ కూడా ఉంది. ఫౌండర్షిప్పే కాదు, అఫిలియేట్ ఇదే కాదు, లైఫ్ స్టైల్స్ మార్చుకోవడమే కాదు, జాబ్ ఆపర్చునిటీ కూడా ఉంది. ఎవరైనా మాకు ఫౌండర్షిప్ ఇష్టం లేదు, రైట్, ఓకే, ఇప్పుడు ఫౌండర్షిప్ కావాలన్నా లేదు, నో ప్రాబ్లం. అఫిలియేట్ మార్కెటింగ్లో అఫిలియేట్గా రావచ్చు మీరు హ్యాపీగా, లైఫ్ లైఫ్ లాంగ్ సెటిల్ అయిపోయే ఆపర్చునిటీ అఫిలియేట్ ఆపర్చునిటీ. లేదు మాకు ఇంట్రెస్ట్ లేదు, నో ప్రాబ్లం, మీకు ఇంట్రెస్ట్ జాబే కదా, హ్యాపీగా రా జాబ్ చేసుకోవచ్చు, ఎలిజిబిలిటీ ఉంది, three twenty five plus categories ఉన్నాయి. గో టు ఇంటర్వ్యూ, ఏదనకన్నా నువ్వు సెలెక్ట్ చేసుకోవచ్చు యాజ్ your choice. Okay, అది అండి మెయిన్ విషయం ఏంటంటే మనం ఎక్కడ వెళ్తున్నాం ఎక్కడ పోతున్నాం కాదండి, మనం ఎందులో ఉన్నాం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ ఆపర్చునిటీ ఏంటి? డబ్బు పెట్టేసి అయిపోతుందా? మనం అతి తక్కువ డబ్బు పెట్టామండి, చాలా చీపెస్ట్ టికెట్ మనం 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 తీసుకున్నటువంటి ఫ్లైట్ టికెట్ చాలా చీప్. ప్రపంచంలోనే ఇంత పెద్ద ఫ్లైట్లో మనకి చీప్ టికెట్ దొరికింది. onpassive అనేది ప్రపంచానికి ఒక పెద్ద ఫ్లైట్, ప్రపంచానికి ఒక ఫ్లైట్ అది. అట్లాంటి ఫ్లైట్లో మనకు చీప్గా టికెట్ దొరికిందండి. స్టార్టింగ్లో టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి two thousand twenty two June twenty second వరకు మనకు దొరికిన ఈ గొప్ప అవకాశం అండి onpassive ఆపర్చునిటీ. కేవలం నైంటీ సెవెన్ డాలర్తో మనకి ఇచ్చారు ఈ గొప్ప అవకాశాన్ని. కాబట్టి ఇక్కడ ఇన్కమ్ ఎలా జనరేట్ అవుతుంది, ఎలా తీసుకెళ్తున్నారు, ఏం కథ, everything is an automation, it's a క్యాట్మో system. ఎవరికి అర్థం కాని వినూత్నమైనటువంటి ఒక పద్ధతి. అందుకే నాకు onpassive నచ్చిందండి. నేను మీ అందరితో షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను. ఇందులో ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే ఒక నాలుగు భయంకరమైన రీజన్స్ ఉన్నాయి, ఫోర్ భయంకరమైన రీజన్స్ ఉన్నాయి, కారణాలు ఉన్నాయి, బలమైన కారణాలు. వాటి గురించి కూడా మీకు నేను షేర్ చేసుకోవాలి కదా, రైట్? కాబట్టి బిజినెస్లోకి అవే నన్ను తీసుకొచ్చేయండి. Yes, number one, we are so in it to win it. అయిపోయింది, ఇంకా గేమ్ అయిపోయింది ఇక్కడ. We are so in it to win it. Just మీరు ఫ్రీ రిజిస్టర్ చేసుకుంటే మీరు ఇన్ it అయినట్టు.
oconnect ప్యాకేజ్ లైఫ్లో ఒక్కసారి మీ జేబు నుంచి సొంత డబ్బు ఖర్చు పెట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే విన్ it అయిపోయినట్టే. We are so in it to win it. అంతే మన బిజినెస్లో ఉన్నది. మనం ఇంకేదో చేసేయాలా, కుండలు ఎత్తే కుండలు పిండి చేసేయాలా, చెట్లు నరుకు రావాలా, అమ్ముకోవాలా, అది వాడికి వీడికి పిలుచుకోవాలా, జనాల చుట్టూ తిరగాల, ఆ ఇంటికి ఇంటికి పోవాలా, ఆ ఊరు ఈ ఊరు ప్రయాణం చేయాలా, వాళ్ళని వీళ్ళకి చెప్పాలా, ఫోన్ కాంటాక్ట్లు, వాట్సాప్లు, సోషల్ మీడియా అవసరమే లేదు. Just register for free, get three tools, omail, onet, OTrim. Then నువ్వు ప్యాకేజ్ తీసుకో. అప్పట్లో నీకు ఏమైతే అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మనకు సాఫ్ట్వేర్, మనకి సైట్ ఓపెన్ అయిన తర్వాత, ఆపర్చునిటీ గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత చేసుకో. నువ్వు ఒక ప్యాకేజ్ తీసుకో, oconnect ఎంత కానివ్వండి, ఒకసారి లైఫ్లో పర్చేస్ చేయి. లైఫ్లో ఒక్కసారి మాత్రమే బై చేయి, పర్చేస్ చేయి. It's not a investment plan. మీరందరూ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్న విషయం అక్కడే. వాళ్ళందరూ పెట్టుబడి పెట్టేటువంటి కంపెనీ అనుకున్నారు onpassive. No, onpassive అనేది only it's a pure pure business, pure business. ఇది business, a business with SaaS solutions by automation, క్యాట్మో system. దీన్ని మీకు అర్థమైతే చాలండి. నాకు నచ్చినటువంటి నాలుగే నాలుగు బలమైన రీజన్స్ ఏంటంటే, ఒకటి, we are so in it to win it. Number two, lifting up humanity. ప్రతి ఒక్క మనిషి ఎదుగుతాడండి ఇక్కడ. ప్రతి ఒక్క మనిషి ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల మంది మైండ్లో పట్టినటువంటి తుప్పు రెగ్గొట్టాలంటే ఈ పద్నాలుగు లక్షల మంది అవసరం అనుకున్నారు యాష్ గారు. పద్నాలుగు మంది జీవితాల్ని సక్సెస్ చేస్తే ఈ సక్సెస్ ఎనిమిది వందల కోట్ల మందిని గెలిపిస్తుందని చెప్పేసి తీసుకున్న నిర్ణయమే lifting up humanity. That is the vision of onpassive. మన onpassive విజన్. ఇక మిషన్ అంటారా, మన కంపెనీ మిషన్ ఏంటి? Correction for corruption, correction for corruption. Yes, అవినీతి నిర్మూలన. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క దేశంలో కూడా మైనింగ్స్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, ప్రతి ఒక్క గవర్నమెంట్ సెక్టార్స్లో కానీ, ప్రైవేట్ సెక్టార్స్లో కానీ ప్రతి ఒక్క మనిషి కూడా ఇంత టెక్నాలజీ ఉండి కూడా నిరుత్సాహపడుతున్నాడు, ఎదగలేకపోతున్నాడు, ఇబ్బందులు పడుతున్నాడు, కొట్టుమిట్టాడుతున్నాడు, చివరికి సక్సెస్ కాకనే చచ్చిపోతున్నాడు భూమి మీద అని చెప్పేసి ఆకలితో కూడా చచ్చిపోయి చాలా మంది ఉన్నారండి. కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఉన్నారు భూ భూమి మీద ప్రపంచవ్యాప్తంగా. వాళ్ళందరికీ ఇది గొప్ప అవకాశం ఏంటంటే correction for corruption, correction for corruption. మన కంపెనీ తీసుకున్న మిషన్ రెండు వందల ఇరవై ఐదు ప్లస్ దేశాలతో మన కంపెనీ ఈ కరెక్షన్ ఫర్ కరప్షన్ని ఒప్పించింది అంటే, అప్రూవల్ చేసుకుంది అంటే, వాళ్ళు సైన్ చేశారంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, behind the scene onpassive back end ఎలా ఉంటుంది, దాని దాని కథ ఏంటి, అది ఎంత పెద్ద చారిత్రకమైనటువంటి టెక్నాలజీ, మీరు ఒక్కసారి ఆలోచించండి. చెప్పాం కదా ఇంతకు ముందే, మనం ఎంతెంత పెద్ద పెద్ద జైంట్ కంపెనీలు సైతం అర్థం చేసుకోలేనటువంటి ఒక పెద్ద onpassive టెక్నాలజీ స్ట్రక్చర్ మంది. మన స్ట్రక్చర్ ఎవరికి అర్థం కాదు. ఎలా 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 సక్సెస్ చేస్తాడండి వీళ్ళందరినీ కూడా ఇతను? ఇప్పుడు దాకా రికార్డులు కొట్టింది కంపెనీ, మనకు మనకందరికీ అర్థం కాని విషయం.
Two thirty one point two billion డాలర్స్ని మనం లాస్ట్ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ థర్టీ ఫస్ట్గా మనం ఆ కొట్టే గేమ్ దాటిపోయింది. గేమ్ అక్కడే చేంజ్ అయిపోయింది. మన onpassive కంపెనీ గొప్ప సంపత్తో కూడినటువంటి కంపెనీ. మనకి డబ్బులు లోకువేం కాదు, డబ్బులు లోటు ఎప్పటికీ ఉండదు మన కంపెనీకి, గుర్తుపెట్టుకోండి. ఒక్క మగాడు యాష్ ముఫారా సార్ తన సొంత కష్టార్జితం ముప్పై ఐదు వేల కోట్ల డాలర్లు పెట్టి కంపెనీని ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి. ఇందులో ఇంకా మంచి మంచి హేమా హేమీలు దండిగా ఉన్నారండి. మన పైసలు, మనం కట్టిన పైసలు ప్రతి ఒక్క పైసలు కూడా కంపెనీ యూజ్ చేసుకోలేదండి. మీరు నమ్ము నమ్మకపోవచ్చు, నేను నిజం మాట్లాడుతున్నా. I have experience of four years with support of great leaders, legendary leaders like R K Reddy గారు, రామాంజులు గారు, bs goud గారు, జీవీ రావు గారు, అనేక మంది మిత్రులు చాలా మంది ఉన్నారండి. బ్యాక్ ఎండ్ ఎంతో మంది లీడర్స్తో నేను టచ్లో ఉన్నాను. చాలా మంది లీడర్స్ నుంచి మాకు సపోర్ట్ ఉంది. ఓకే, కాబట్టి మేము ఇంతమందితో మేము నాలెడ్జ్ తీసుకుంటున్నాం. అండ్ ఫైనల్గా చెప్పడం ఏంటంటే, onpassive నాకు నచ్చడానికి ముఖ్య కారణం ఏంటంటే, it's a done deal project. It's a done deal. అయిపోయింది గేమ్ ఇక్కడ. అదే గేమ్ చేంజర్ అంటే డన్ డీల్ ప్రాజెక్టే. మీరు నేను ఏమి చేసేది లేదండి. రేపు పొద్దున రాబోయే పబ్లిక్ కూడా ఏమి చేసేది లేదండి. They are only register అవ్వాలి, ప్యాకేజ్ బై చేయాలి, that's all, enough. Game అయిపోయింది, ఇంకా వాడి లైఫ్ చేంజ్ అంతే. ఇంకా ఏంటంటే అయిపోతుందా డండీలా? ఎలా డండీలు? అంతే కదా. బయట మీరు చేస్తున్నటువంటి జాబ్ మీరు పోయి అటెండ్ అయ్యి లెక్చరింగ్ చేస్తానే ఒక వన్ నలభై ఐదు నిమిషాల పాటు మీరు పాఠం చెప్తానే మీకు జీతం వస్తుంది నెలకు ఒకసారి. మీరు ఏదైతే షాప్ పెట్టుకున్నారో ఆ షాప్ షట్టర్ ఓపెన్ చేస్తేనే అక్కడ మీకు ఏదైతే వచ్చాయో ఆ వ్యాపారం మీరు చేసుకుంటేనే మనుషులు వస్తారు, ఏదో ఒకటి మీ అంగడిలో ఉన్నటువంటి సరుకులు ఏదో ఒకటి కొంటారు, మీరు డబ్బుతో వాళ్ళకి ఇచ్చి కొంటారు. అది తీసుకోవడం వల్లనే మీకు వ్యాపారం జరుగుతుంది. షట్టర్ క్లోజ్ చేస్తే జీరో ఇన్కమ్ ఆ రోజు. షట్టర్ తెరిస్తేనే మీకు ఇన్కమ్ వస్తుంది. భారత్ బంద్ జీరో ఇన్కమ్, ఏబీవీపీ బంద్ జీరో ఇన్కమ్, ఎవరికైనా కానండి. కాబట్టి ఇవన్నీ కూడా it's a done deal project. అంటే మీరు నేను ఏమీ చేయనవసరం లేదు. It's by automation. మనం జస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఫ్రీగా మనం ఏదో ఒక ప్యాకేజ్ని లైఫ్లో ఒక్కసారి బై చేస్తే చాలు. మన బిజినెస్కి మన మన బిజినెస్ అంటే మనం ఎంటర్ అయిపోయాం, బిజినెస్లోకి ఎంటర్ అయిపోయాం.